ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ జగన్మాత శక్తియే నమః. అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో నేను చెప్పబోయే విధంగా మీరు చేశారు అంటే, మీరు ఎవరినైతే కోరుకుంటూ ఉన్నారో, ఎవరైతే మీ మాట వినాలి, మీతో అనుకూలంగా ఉండాలి, మీతో ప్రేమగా ఉండాలి, మీ మాట జవ దాటకూడదు అనుకుంటూ ఉన్నారో వారు ఖచ్చితంగా మీ మాట వింటారండి. మీ మాట వినడమే కాకుండా మీతో చాలా ప్రేమగా ఉంటారు. మిమ్మల్ని విడిచి క్షణం కూడా ఉండలేరు. నేను చెప్పేది వాస్తవం, యథార్థం అండి. నేను చెప్పేది అబద్ధం కాదు. ఏదో వీడియో కోసం, యూస్ కోసం చెప్పేది కాదు. ఎందువల్లంటే ఎలాంటి వీడియోలు చేస్తే యూస్ రావు. యూస్ రావాలంటే వేరే విషయాలు ఉంటాయి, వేరే వీడియోలు ఉంటాయి. కానీ నేను ఎందువల్ల యూస్ వచ్చినా రాకపోయినా ఈ వీడియోలు చేస్తున్నాను, ఈ ప్రకృతిలో తిరుగుతున్నానంటే, నేను నేర్చుకున్న, నేను సేకరించిన విషయ పరిజ్ఞానం అనేది ప్రజలకు అందాలి. చాలామంది చాలా రకాల సమస్యలతో బాధపడుతున్నారు. మరి బాధపడుతూ వీళ్ళు ఏం చేస్తుంటారంటే, ఎవరైనా ఈ ఆన్లైన్లో కానీ బయట కానీ వ్యక్తులు పరిచయమైనప్పుడు వారిని వారికి ఫోన్ చేసి మాకు ఈ సమస్యలు ఉన్నాయంటారు. వాళ్ళు ఏంటంటే డబ్బులు డిమాండ్ చేస్తూ ఉంటారు. వీళ్ళు పోనీలే మా సమస్య పోతుంది కదా అని చెప్పి వీళ్ళు ఏం చేస్తారంటే వారికి కొంత ధనం ఇస్తారు పూజలు చేయమని. మరి వారు ఏం చేశారో ఏమో తెలియదు, కానీ వీరి సమస్య అలాగే ఉంటుంది. తర్వాత వీరు ఇవన్నీ అబద్ధాలు, ఎదుటి వారిని నమ్మకూడదు అంటే వీరు మోసపోయారు కాబట్టి ఇలా నిందిస్తూ ఉంటారు. చూడండి, మీకు సమస్య ఉందంటే మీరు పరిహారం మీరే చేసుకోండి స్వతహాగా. మీరు ఎవరినో నమ్మి మీరు డబ్బులు ఇచ్చి మోసపోయి తర్వాత ఇవన్నీ అబద్ధమని నిందించవద్దు. మీకు సమస్య ఉందా మీరే తొలగించుకోండి. మీ కర్మలు ఉన్నాయా మీరే తొలగించుకోండి. ప్రతి ఒక్క సమస్య కూడా ఈ ప్రకృతిలో పరిష్కార మార్గం అనేది మొక్కలు చెట్లు ద్వారా ఉంది. మన ఛానల్లో చూడండి, మీకున్న అన్ని రకాల జీవిత జాతక సంబంధించిన సమస్యలకు పరిష్కారాలు ఉన్నాయి. అలాగే మీ యొక్క మొండి రోగాలకు సమస్యలకు కూడా పరిష్కారాలు ఉన్నాయి. మీరు చూడండి, చూసి చక్కగా చేసుకోండి. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కానీ మీ సన్నిహితులు కానీ ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే దయచేసి వీడియో కింద కామెంట్ అయితే రాయండి. మీకున్న సమస్యని, మీ బాధని, లేక మీకున్న దీర్ఘకాలిక రోగాన్ని, మీ జీవిత జాతక సమస్యని వీడియో కింద కామెంట్ అయితే రాయండి. నేను ఆ కామెంట్ని పరిశీలించి మీ సమస్య పోవటానికి ఖచ్చితంగా మంచి పరిష్కార మార్గాన్ని అయితే చెప్తాను. గతంలో చాలామందికి చెప్పాను, వాళ్ళు నేను చెప్పిన పరిహారములు చేసుకొని చాలా బాగున్నారు. కాబట్టి మొహమాటం వద్దండి. బాధ ఉంటే ఆ బాధని బయటికి చెప్పుకోవాలి. అప్పుడు మాత్రమే మనకు సమస్యల పరిష్కారాలు లభిస్తాయి. ఎవరో ఏదో ఒక మంచి మాట చెప్తారు. ఇప్పుడు సమాజంలో ప్రతి ఒక్కరు కూడా మీ మాట వినాలి, మీకు అనుకూలంగా ఉండాలంటే ఏం చేయాలో ఒక చిన్న ఒక పరిహారం, ప్రకృతిలో ఉన్న ఒక అందమైన చెట్టు ద్వారా పరిహారం. చూడండి, దీన్ని మీరు బాగా గమనించండి. ఈ చెట్టుని చిన్న చిన్న ఆకులతో ఎంత అందంగా ఉందో చూడండి. దీన్ని వెంపల చెట్టు అంటారు. దీన్ని సంస్కృతంలో శరపుంక అంటారు. దీనికి కొంచెం పెద్ద అయితే ఈ చెట్టు ఒక రెండు లేదా మూడు అడుగుల వరకు పెరుగుతుంది. దీనికి మంచి పూలు ఉంటాయి, పింక్ కలర్లో పూలు ఉంటాయి. అలాగే ఇవి కాయలు కూడా సన్నగా పెసరకాయల మాదిరిగా పొడవుగా ఉంటాయి. మరి ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే, ఎవరైతే గురువులు ఉన్నారో అందరూ గురువులకి నమస్కారం చేస్తే గురువు ఈ చెట్టుకు నమస్కారం చేస్తాడు. ఉపాసకులు, అలాగే మూలికా వైద్యులు, యతీశ్వరులు, తపస్సు చేసేవాళ్ళు, వీళ్ళంతా కూడా నేటికి కూడా గ్రామీణ ప్రాంతంలో ఈ వెంపలి చెట్లకి ధూప దీప నైవేద్యములు సమర్పించి పూజలు చేస్తూ ఉంటారు. మరి ఏంటి, ఎందువల్ల చేస్తుంటారు అంటే, ఎవరైతే వెంపల చెట్టుకి నిష్ట నియమములతో పూజలు చేస్తూ ఉంటారో వారి యొక్క కోరికలు ఏమైతే ఉన్నాయో అవి నెరవేరుతాయని చెప్పి మూలికా తంత్రాలు చెప్తూ ఉన్నాయి. మనోవాంఛ ఖచ్చితంగా నెరవేరుతుంది. వారి యొక్క కోరికలు, వారి యొక్క సంకల్పం కూడా సిద్ధిస్తుంది. ఒక నమ్మకంతో మనం చేయాలి. నమ్మకంతో చేసినట్లయితే మంచి ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. మరి సాక్షాత్తు ఈ చెట్టు గురించి కాలజ్ఞానంలోనే పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెప్పి ఉన్నారు. భవిష్యత్తులో పుట్టబోయే పిల్లలు వెంపల చెట్లకి నిచ్చెనలు వేసుకొని పుడతారు అని. అంటే ఈ చెట్టుకి నిచ్చెన వేసి ఎక్కే మనుషులు పుడతారంట. అలా కాలజ్ఞానంలో కూడా చెప్పబడి ఉంది. మరి పరిహారం ఏంటి, ఈ చెట్టుకి ఎలా చేసుకోవాలంటే, మీ మాట ఎవరైతే వినాలి అనుకుంటున్నారో మీరు అమావాస్య రోజున లేదంటే అమావాస్య గురువారం రోజున ఈ చెట్టు వద్దకి నూతన వస్త్రాలు ధరించి చెట్టు వద్దకు రండి. మరి మీరు ఒక బా ఒక చిన్న ఆలోచన రావచ్చు, ఏంటండి అమావాస్య రోజు నూతన వస్త్రాలా అని మీకు ఒక ఆలోచన రావచ్చు. ఇబ్బంది ఏం లేదండి. ఆదివారం అమావాస్య రోజు మాత్రం నూతన వస్త్రాలు ధరించకూడదు అని చెప్పారు, కానీ అమావాస్య రోజుని ఎక్కడ చెప్పలేదు. కాబట్టి మీరు నిర్భయంగా ఈ చెట్టు వద్దకి నూతన వస్త్రాలు ధరించి ఉపవాసంతో రావాలండి. ఏమి తినకూడదు. ఉపాసన శక్తితో మీ యొక్క ఇష్టదైవాన్ని పూజించి ప్రార్థించి ప్రార్థిస్తూ ఈ చెట్టు వద్దకు రండి. వచ్చిన తర్వాత ఈ చెట్టు యొక్క మొదల భాగంలో మీరు నీళ్ళైతే పోయండి. చెట్టు యొక్క మొదల భాగంలో మీరు నీళ్లు పోసిన తర్వాత చెట్టు యొక్క దాహాన్ని తీర్చి చెట్టు పైన పసుపు నీళ్ళతో శుద్ధి చేయండి.
చేసి ఈ చెట్టుకి మీరు ఇష్టంగా తిన్న తినే ఒక మూడు రకాల పదార్థాలని నైవేద్యంగా పెట్టండి. మూడు రకాల పదార్థాలు ఇష్టంగా తినేవి, అరిటాకు కానీ, తమలపాకు కానీ, విస్తరాకు కానీ పెట్టేసి పదార్థాన్ని నైవేద్యం పెట్టి ధూపదీప నైవేద్యాలు సమర్పించి చెట్టుకి పద్దెనిమిది లేదా నలభై ఒక్క ప్రదక్షిణ చేసి మీ యొక్క మనసులో ఉన్న కోరికలు మొత్తం చెప్పుకోండి, మీ బాధని, అలాగే మీ సమస్య ఏంటి, ఎవరు మీ మాట వినాలి, ఇవన్నీ ఇక్కడ చెప్పుకోండి. తర్వాత ఈ చెట్టు నుంచి ఒక చిన్న ఒక కొమ్మ భాగాన్ని మీరు తీసుకోండి. తీసుకున్న తర్వాత అంటే రెండు తీసుకోండి, రెండు కొమ్మల భాగం తీసుకోండి. ఈ రెండు కొమ్మలు తీసుకెళ్ళి పసుపు నీళ్ళల్లో, అంటే మీరు ఒక చిన్న కప్పు తీసుకొని ఆ కప్పులో కాస్త నీళ్లు పోసి కొంచెం పసుపు వేసి దీన్ని బాగా కలిపేసి మీరు ఈ పసుపు నీళ్ళు నీళ్ళలో దీన్ని అలాగే వేసేయండి. ఇరవై నాలుగు గంటల పాటు అలాగే ఉంచండి, ఇరవై నాలుగు గంటల పాటు. తర్వాత మరుసటి రోజు ఒక కొమ్మను తీసుకొని దీనికి పసుపు గంధం రాసి మూడు పోగులు దారం లేదంటే పసుపు ఎరుపు సిల్క్ దారాన్ని కట్టేసి మూడు ముళ్ళు వేసి దీన్ని ఒక అంగుళం ముక్క మాదిరిగా మీ యొక్క చేతికి, మొలతాడికి, లేదంటే ఆడవారైతే దీన్ని హ్యాండ్ బ్యాగుల్లో, పర్సుల్లో దీన్ని జాగ్రత్తగా భద్రపరచుకోండి. మరి అలా చేయలేని వాళ్ళు దీన్ని మీ యొక్క ఇంటి గుమ్మానికి కూడా కట్టుకోవచ్చు. ఇక రెండవది ఉంటుంది, రెండో కొమ్మ ఉంది కదా, దాన్ని రోట్లో వేసి బాగా దంచండి. దంచి బాగా పొడి చేసుకోండి. ఎండబెట్టుకొని నీళ్ళలో పొడి చేసుకోండి. ఈ పొడిలో గోరోజనం కలిపి దీన్ని నుదుటిన తిలకంగా ధరిస్తుండండి. అంటే మనం రెండు తీసుకున్నాం కొమ్మల్ని, రెండు పసుపులో నానబెట్టాం. ఒకదాన్ని మనం చేతికి కానీ ఇంటికి గుమ్మానికి కానీ మన పర్సనల్ కానీ దగ్గర పెట్టుకున్నాం. రెండోది పొడి చేసి నుదుటిని తిలకంగా ధరించాం. ఈ రెండు చేస్తూ మీరు క్రమం తప్పకుండా ఎక్కడైనా సరే వేప చెట్టు, రావి చెట్లు మీకు కనిపిస్తూ ఉన్నట్లయితే, ఎక్కువ దేవాలయాలు మనకు కనిపిస్తూ ఉంటాయి, అక్కడ ఏదైనా ఒక గింజలు, రావి కానీ, రాగులు కానీ, సజ్జలు కానీ, అరికెలు కానీ, సామలు కానీ, సామెలు కానీ, ఇలా ఒక గుప్పెడు గింజలు తీసుకొని అందులో గుప్పెడు పంచదార కలిపేసి వీటిని రావి చెట్టు, వేప చెట్టు మొదల్లో మీరు తరచు కూడా మీరు ఒక రెండు గుప్పెళ్ళు వదులుతూ ఉండండి. తర్వాత మీకు అవకాశాన్ని బట్టి ఎక్కడైనా మీకు మర్రి చెట్టు కనిపిస్తూ ఉన్నట్లయితే ఈ మర్రి చెట్టు చుట్టూత కూడా నవధాన్యాలు చల్లుతూ ఉండండి. నవధాన్యాలు మర్రి చెట్టు చుట్టూ కూడా చల్లుతూ ఉండండి, అవకాశాన్ని బట్టి మీకు కనిపించినట్లయితే. ఇక ఈ రకంగా ఎవరైతే దీన్ని ఒక నిష్టగా చేస్తారో, వారు ఎవరినైతే కోరుకుంటున్నారో సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీరి మాట వినడమే కాకుండా ముఖ్యంగా వీళ్ళు కోరుకుంటున్న వీళ్ళు ఎవరైతే మాట వినాలనుకుంటారో వారు వీరి మాట వింటారు, వీరికి అనుకూలంగా ఉంటారు, వీరితో ప్రేమగా ఉంటారు, వీరి మాట జవదాటరు, వీరి మాట కాదనరు. ఇది వాస్తవం, యథార్థం అండి. ఇది ఒక మూలిక తంత్రం. దీనైతే మీరు నమ్మకంతో చేయండి, మంచి ఫలితం అయితే ఉంటుంది.